హాయ్ అందరికీ నమస్తే. ఈరోజు నేను మీకు ఒక మంచి Nonveg combination చేసి చూపిస్తానండి. Chicken sherva parotta. దీని రుచి ఎలా ఉంటుందో అందరికీ చాలా బాగా తెలుసు. నేను ఈరోజు నా స్టైల్లో మీకు ఎలా చేయాలో చేసి చూపిస్తాను. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఓకే, ఇంకా ఆలస్యం ఎందుకు, మొదలు పెట్టేద్దామా? ముందుగా మనం పరోటాకి పిండి కలుపుకుని రెడీగా పెట్టుకుందామండి. దానికి కానీ నేను అరకిలో మైదా పిండి తీసుకున్నానండి. అలాగే రెండు చెంచాల బొంబాయి రవ్వ, అంటే సూజీ రవ్వ అంటారు, ఒక చెంచా పంచదార, కావాల్సిన నీళ్లు, రుచికి సరిపడా ఉప్పు, అలాగే నూనె, ఇవన్నీ దగ్గర పెట్టుకుని పిండి కలుపుకుని ముందు నానబెట్టుకుందామండి. ఓకే, రెండు చెంచాల బొంబాయి రవ్వ, ఒక చెంచా పంచదార, రుచికి సరిపడా ఉప్పు, రెండు చెంచాల నూనె వేసుకుందామండి. కొంచెం కొంచెం నీళ్లు పోసుకుంటూ పిండి కలుపుకొని బాగా మాలిష్ చేసుకోవాలండి. కనీసం ఒక నాలుగైదు నిమిషాలైనా దీన్ని మాలిష్ చేయాలి. ఇదిగో చూసారండి, ఈ విధంగా మాలిష్ చేసుకున్న తర్వాత దీనిపైన కొద్దిగా నూనె అప్లై చేసి చక్కగా రౌండ్ చేసుకొని ఒక తడిగుడ్డ వేసుకుని మూత పెట్టేసి ఒక అరగంట పైన దీన్ని ఇలా వదిలేద్దాం. ఇప్పుడు మనం చికెన్ షేర్వా చేసుకుందామండి. దానికి కావాల్సిన పదార్థాలన్నీ ఇక్కడ ఉన్నాయి, ఒకసారి చూడండి. నేను కిలో చికెన్ తీసుకున్నానండి. ఈ కిలో చికెన్కి కావాల్సిన పదార్థాలన్నీ ఇక్కడే ఉన్నాయి, చెప్తాను చూడండి వరుసనే. నాలుగు టమాటాలు, రెండు ఉల్లిపాయలు, అలాగే ఒక గుప్పెడు పుదీనా, ఒక గుప్పెడు కొత్తిమీర, నాలుగు పచ్చిమిర్చి, వంద గ్రాములు ఎండు కొబ్బరి, ఆరు చెంచాలు తెల్ల నువ్వులు, మూడు చెంచాలు ధనియాలు, ఒక చెంచా సోంపు, అలాగే ఒక చెంచా మిరియాలు, ఒక ఆరు ఇలాచి, ఆరు లవంగాలు, రెండు ఇంచులు దాల్చిన చెక్క. ఇదిగోండి చూసారా, రెండు బ్లాక్ ఇలాచి కూడా కావాలండి. ఇవండి మన చికెన్ షేర్వా కావాల్సిన పదార్థాలు. ఓకే, ముందుగా మనం ఒక పేస్ట్ తయారు చేసుకోవాలండి. ఎండు కొబ్బరి, తెల్ల నువ్వులు, రెండు టమాటాలు కలిపి ఒక పేస్ట్ లెక్క తయారు చేసుకోవాలి ముందు. ఇదిగో చూసారా, ఈ విధంగా పేస్ట్ చేసి రెడీగా పెట్టుకోవాలి. ఓకే, రెండు టమాటాలతో పేస్ట్ చేసుకున్నాను కదండి, మిగతా రెండు టమాటాలు కోసి పక్కన పెట్టుకోవాలి. ఉల్లిపాయలు కోసుకొని పచ్చిమిరపకాయలు కూడా చీలికలు చేసి పెట్టుకుందామండి.
ఇప్పుడు ముందుగా చూపించిన గరం మసాలా దినుసులు ఏవైతే ఉన్నాయో వాటిని ఇప్పుడు దోరగా వేయించి పొడి చేసి రెడీగా పెట్టుకుందాం. ఓకే, ఇలా దినుసులన్నీ దోరగా వేయించుకుని పొడి చేసి పెట్టుకోవాలండి. ఇదిగో చూసారా, ఈ విధంగా పొడి చేసి రెడీగా పెట్టుకోవాలి. ఈ చికెన్ షేర్వాకి ఈ ఉల్లిపాయలు మాత్రం బాగా బ్రౌన్ అవ్వాలండి, అప్పుడే మంచి టేస్ట్ వస్తుంది అన్నమాట. చూసారండి, ఉల్లిపాయలు ఈ విధంగా బాగా బ్రౌన్గా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం రెండు చెంచాలు. ఒక్క రెండు నిమిషాలు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు కలుపుకొని తర్వాత టమాటాలు పచ్చిమిర్చి వేసేసుకుందాం. ఈ టమాటాలు మెత్తబడే వరకు కలుపుకుందామండి. టమాటాలు మెత్తబడగానే ఇదిగోండి కేజీ చికెన్ వేసుకుంటున్నాను. చూసారా, షేర్వాకి చికెన్ అనేది ఇలా చిన్న చిన్న ముక్కలుగా కోసుకోవాలండి. ఈ చికెన్ ఇలా వేసుకున్నాక ఒక చెంచా ఉప్పు, ఒక చెంచా పసుపు వేసుకుని బాగా కలుపుకుందాం. ఇలా ఒక్కసారి కలుపుకొని మూత పెట్టేసుకుని ఒక పది పన్నెండు నిమిషాలు సన్న మంట మీద అలా వదిలేద్దాం. పన్నెండు నిమిషాలు అయిందండి, మూత తీద్దాం. చూసారా, చికెన్లో నుంచి నీళ్ళు వచ్చి బాగా ఉడికిపోయి ఉంటుంది. ఇప్పుడు ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పేస్ట్ వేసుకుందామండి. రెండు చెంచాల కారం, తర్వాత మనం ముందుగా చేసి పెట్టుకున్న మసాలా పొడి ఉంది కదండి, అది కూడా ఒక రెండు చెంచాలు వేసుకుందాం. అంతేనండి. ఇదంతా ఒకసారి బాగా కలుపుకొని ఒక్క రెండు మూడు నిమిషాలు మూత పెడదాం. మూడు నిమిషాలు అయిందండి, మూత తీద్దాం. చూసారా, నూనె పైకొచ్చి బాగా ఉడుకుతుంది. ఇప్పుడు ఒక లీటర్న్నర నీళ్లు పోసుకుందాం. షేర్వా కదండి, నీళ్లు అనేవి కొంచెం ఎక్కువగానే పోసుకుంటున్నాను.
మొత్తం లీటర్న్నర నీళ్లు పోసానండి. ఒకసారి ఇలా బాగా కలుపుకొని మూత పెట్టేసి బాగా మరగనిద్దాం. పది నిమిషాలు దీన్ని బాగా మరగనియాలన్నమాట. సంచారీ సంచారీ నినదించే రణభేరి, సంచారీ సంహారీ మృత్యువుపై తన స్వారీ, సంచారీ సంచారీ సాహసమే తన దారి, సంచారీ సంహారీ అసురులపై అసిదారి. చూసారా మహేష్ బాబు గారి పాట నిన్నే రిలీజ్ అయిందండి. మా తేజ ఇప్పుడు పెట్టి వినిపించాడు. పాట పాడుతుంటే గూస్ బంప్స్ వస్తున్నాయి. Hats off Rajamouli. పది నిమిషాలు అయిందండి, బాగా మరుగుతుంది చూసారా. ఇప్పుడు పుదీనా వేసుకుందాం. ఇందాక కరివేపాకు చెప్పడం మర్చిపోయానండి, రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసుకోవాలి. ఓకే, కొత్తిమీర కూడా వేసేసుకుని ఒక్క ఐదారు నిమిషాలు మూత పెట్టకుండా మరగనిద్దాం. ఇది ఒక్క ఐదు నిమిషాలు ఉడికితే సరిపోద్దండి, అయిపోయినట్టే మన చికెన్ షేర్వా. ఓకే, షేర్వా అనేది మరీ గట్టిగా ఉండకూడదండి, మరీ లూజ్గా కూడా ఉండకూడదు. ఈ విధంగా జారేటట్టుగా ఉండాలన్నమాట. అంటే సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ లూజ్గా ఉండాలన్నమాట, థర్టీ ఫైవ్ పర్సెంట్ మాత్రమే గట్టిగా ఉండాలన్నమాట. అప్పుడు చికెన్ షేర్వా అనేది పర్ఫెక్ట్గా ఉన్నట్టు. ఓకే, అయిపోయిందండి, దింపేసుకుందాం. నెక్స్ట్ పరోటా ప్రిపేర్ చేసుకుందాం. పిండి ఆల్మోస్ట్ గంట సేపు నానిందండి. ఇప్పుడు తీసి బాగా మాలిష్ చేసుకుందాం. పిండి ఎంత బాగా మాలిష్ చేస్తే పరోటా అంత స్మూత్గా బాగా వస్తుంది అన్నమాట. ఇలా అంతా మాలిష్ చేసుకున్న తర్వాత ఉండలు చేసి పెట్టుకుందామండి. నాకు అర కేజీ పిండికి ఎనిమిది ఉండలు అయినాయండి. వీటన్నిటికీ నూనె పట్టించేసి పక్కన పెట్టుకుని మళ్ళీ తడిగుడ్డ కప్పుకుందాం. ఇప్పుడు వీటిని ఒక ఐదు నిమిషాలు అలా వదిలేయాలండి. ఇప్పుడు మనం ఒక్కొక్క కుండ తీసుకుని వీలైనంత పల్చగా, అంటే ఎంత పల్చగా వస్తే అంత పల్చగా మనం పాముకోవాలండి. ఇలా పల్చగా పాముకున్నాక ఒక చుక్క నూనె మొత్తం రాసుకుందామండి. ఇదిగోండి, ఇలా ఒక అంచున పట్టుకొని చక్కగా ఇలా సన్న పొరలాగా పొర మీద పొర మీద పొర మీద పొర పొర మీద పొర మడత పెట్టుకుంటూ ముందుకు పోనీయాలన్నమాట.
లాస్ట్లో మిగిలినప్పుడు ఆ పక్క నుంచి అట్లా రెండు పొరలుగా వేసుకుని చక్కగా పొడవుగా చేసుకుని దాన్ని ఇలా రెండు ఏళ్ళకు చుట్టుకుంటూ రౌండ్గా చుట్టుకోవాలన్నమాట. ఇదిగో చూస్తున్నారు కదా, ఈ విధంగా చుట్టుకుని పక్కన పెట్టుకోవాలన్నమాట. ఇంతేనండి, ఇది చాలా సింపుల్ మెథడు. మీరు ఈ విధంగా ఇంట్లో తయారు చేసుకోవాలనే నేను ఈ విధంగా మీకు చేసి చూపిస్తాను అన్నమాట. ఇలాగే అన్ని ఉండలు కూడా ఇలా పొరలుగా తయారు చేసుకుని ఉండలుగా చేసుకుని చక్కగా పొరలు పొరలుగా ఇలా పక్కన పెట్టుకుని అన్నీ రెడీగా పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ఒక్కొక్కటి తీసుకుని గట్టిగా పామకుండా పై పైన చపాతీ కర్రతో చక్కగా రౌండ్గా కొద్దిగా పలుచగా పాముకోవాలండి. చూసారా, ఈ విధంగా పాముకుంటే సరిపోతుంది. ఇలా మనం పక్కన పాముకొని అటుపక్క పెనం పెట్టేసుకుని ఒక్కొక్కటి వేసుకుంటూ కాల్చుకుంటూ పాముకుంటూనే ఉండాలండి. సన్న మంట మీద అటు ఇటు తిప్పుకుంటూ కాల్చుకోవాలండి. చూసారా, ఈ విధంగా కాలితే కరెక్ట్గా కాలినట్టు అనమాట. ఇప్పుడు దీన్ని తీసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు రెండో పరోటా కూడా వేసుకుందామండి. అగ్గది ఇలా కాల్చిన పరోటాలని బల్ల మీద వేసుకుని ఇటుపక్క రెండు దెబ్బలు తప తప, అటు దెబ్బ రెండు పక్కలు తప తప గుద్దేసుకోవాలన్నమాట. అట్లా కాల్చుకుని గుద్దుకుంటే పొరలన్నీ చక్కగా విడిపోతాయి అన్నమాట. మెత్తగా చాలా బాగుంటుందండి. ఇదే విధంగా అన్ని పరోటాలు కాల్చుకోవాలి.
అంతేనండి, అయిపోయిందండి పరోటాలు కాల్చుకోవటం. అద్గది. ఇప్పుడు ఈ లాస్ట్ పరోటాను కూడా వేసుకుని ఈ నాలుగు పరోటాలను కలిపి అటు రెండు సార్లు ఇటు రెండు సార్లు తపా తపా గుద్దేసుకుని ట్రేలో వేసేసుకుందాం. అంతేనండి, పరోటా చికెన్ షేర్వా రెడీ అన్నమాట. లేట్ చేయకుండా టేస్ట్ చేసి చూసేద్దామండి. ఎప్పుడెప్పుడు టేస్ట్ చేద్దామని ఆవురావురు అంటున్నాను. భలే నానిందండి. ఇలా తెంపుకొని షేర్వా ముక్క కలుపుకొని తీసుకోవాలండి పరోటాని. ఇలా సూపర్ టేస్ట్ అండి. అబ్బబ్బబ్బబ్బా, చూసారా ఈ పరోటా మొత్తం ఈ షేర్వాలో బాగా నాని ఇట్లా పట్టుకుంటే ఏ పొరకా పొర ఊడొస్తుందండి. ఇలా తింటేనే మజా ఉండదన్నమాట. పరోటా చికెన్ షేర్వా అంటే మాటలు కాదండి. ప్రతి ఒక్కళ్ళు చాలా ఇంట్రెస్ట్గా తింటారన్నమాట దీన్ని. డాబాల్లో కానీ హోటల్స్లో కానీ రెస్టారెంట్లో కూర్చుని. నేనైతే మాత్రం పరోటా పైన ఇలా షేర్వా పోసేసుకుని బాగా నానబెట్టేసుకుంటానండి. ఇలా నానబెట్టేసుకుని ఇలా చక్కగా తెంపుకొని ఇలా తింటుంటే పొరలు పొరలు ఊడొస్తా భలే ఉంటుందండి తినేటప్పుడు. ఆ టేస్టే వేరు, టేస్టే కాదండి, ఆ పొరలు ఊడదీసేటప్పుడు భలే మజాగా ఉంటుందండి. అబాబాబాబాబా సూపర్. ఆహా, ఈ పరోటా షేర్వాలో ఎంత తడిస్తే అంత రుచి అండి. మీరు కూడా చాలామంది నేను చూశాను, నేను డాబాలకి వెళ్ళినప్పుడు హోటల్కి వెళ్ళినప్పుడు పరోటా షేర్వా తెస్తారు కదా, ఆ షేర్వా మొత్తం గరం గరం ఉంటుందండి, పొగలు వస్తా హోటల్స్లో మాత్రం. ఆ షేర్వా అంతా పరోటా మీద పోసేస్తారు. పోసి ఇలా నానబెట్టుకుని చక్కగా పొరలని ఇలా ఇప్పి దాని మీద ఇలా ఒక ముక్క పెట్టుకుని ఇలా ముక్క పెట్టుకుని ఆస్వాదిస్తూ తింటారండి. ప్రతి ఒక్కళ్ళు అలాగే తింటారు. నేను చాలాసార్లు అబ్జర్వ్ చేశాను. నాకు కూడా అలాగే ఇష్టం అండి, నేను కూడా అలాగే తింటాను.
ఇది చూసారండి ఎంత బాగా నానిందో ఇది. దీన్ని ఇలా పెట్టేసి అది ఇప్పుడు మొత్తం కలుపుకొని ఇలా తినాలి. ఆహాహాహా, అద్భుత. పరోటాని షేర్వాలో స్నానం చేపియాలండి. అలా చేపిస్తేనే అది చికెన్ షేర్వాతో పరోటా తిన్నట్టుంటుంది. మీకు తెలుసు అనుకోండి, నేను కొత్తగా చెప్పవసరం లేదు, కానీ ఇలా తింటేనే దీని రుచి కాబట్టి చెప్తున్నాను అనమాట. కింద పైన మొత్తం షేర్వాలో ముంచేసేయాలి. ఇదిగోండి, పొరలు పొరలుగా వచ్చే పరోటాని ఇలా తుంపుకొని దీన్ని కింద పైన మొత్తం ఇలా స్నానం చేపించేసి దీనికి ఒక ముక్క తోడు పెట్టుకుని ఇలా లోపల పంపిస్తే ఉంటుందండి దీని రుచి. జంపర్ my bumper అలా ఉంటుంది టేస్ట్ కదా. చాలా తృప్తిగా తిన్నానండి. ఈ పరోటా అనేది మైదా పిండితో చేస్తేనే టేస్ట్ ఉంది కాబట్టి నేను చేశానండి. నేను కూడా దగ్గర దగ్గర తిని ఆరు నెలలు పైన అయింది. మీరు కూడా మూడు నాలుగు నెలలు గ్యాప్ ఇచ్చే ఈ మైదాతో ఏ ఐటమ్స్ అయినా చేసుకుని తినండి. అర్థమైంది కదండి. నా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మరిన్ని మంచి వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి. ఇది మాత్రం మర్చిపోవద్దండి, మైదా ఐటమ్స్ ఎక్కువ రోజులు గ్యాప్ ఇచ్చే చేసుకుని తినాలి. మీ బాబాయ్ చెప్పే మాట అన్నమాట. ఇది సలహా అనుకోండి, ఏమన్నా అనుకోండి. ఓకే, మంచి వంటకంతో నెక్స్ట్ వీడియోలు కలుద్దాం. Okay, bye.